Welcome to Layakara Creations M S త్రీకి స్వాగతం. ఈ కథ ఒకప్పుడు రాజులు హెడ్ మాస్టర్లకు ఇచ్చే గౌరవంకు సంబంధించిన కథ. ఇంగ్లాండ్ రాజైన రెండో చార్లెస్ తన కొడుకును తన రాజభవనానికి కాస్త దూరంలో ఉన్న పాఠశాలలో చదివిస్తున్నాడు. ఒకరోజు ఆ పాఠశాల హెడ్ మాస్టర్కి ఆ రాజు దగ్గర నుంచి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరంలో ఈ విధంగా రాసి ఉంది: తన కొడుకు ఎలా చదువుతున్నాడో తెలుసుకోవడానికి నేను ఒకసారి పాఠశాలకు వస్తాను అని ఆ ఉత్తరం యొక్క సారాంశం. దానికి మీరు రావద్దు అని తిరుగు టపాలో హెడ్ మాస్టర్ గారు జవాబు రాశారు. ఆ ఉత్తరం మొదటి రెండు లైన్లు చదవగానే రాజుగారికి కోపం వస్తుంది. నా రాజ్యంలో ఉన్న పాఠశాలకు నన్నే రావద్దంటాడా అని. కింది లైన్లు పూర్తిగా చదవగానే ఆయన కాస్త ఆలోచించి అవగాహన చేసుకుంటాడు. కింది లైన్లో ఆ హెడ్ మాస్టర్ ఈ విధంగా వివరించాడు. రాజుగారికి నమస్కారాలు. రాజుగారు, మీరు ఎందుకు రావద్దని నేను అంటున్నానంటే, ఇప్పటి వరకు మన దగ్గర చదువుతున్న పిల్లలందరికీ మా గురువుగారే గొప్ప అనే ఒక ఆలోచనలో ఉన్నారు. నాకంటే అధికుడు లేరని వాళ్ళు భావిస్తున్నారు. దానివల్ల క్రమశిక్షణతో, భయంతో వాళ్ళ చదువు కొనసాగుతుంది. మీరు తనిఖీ విషయంలో మన పాఠశాలకు వస్తారు. ఆ క్షణం నేను మీకు గౌరవ సూచకంగా టోపీ తీసి నిలబడాల్సి వస్తుంది. మీ ముందు వినయంగా ఉండాల్సి వస్తుంది. దానివల్ల అప్పటి వరకు మా హెడ్ మాస్టర్ కంటే గొప్పవారు లేరు మా అనుకునే పిల్లల దృష్టిలో కాస్త చులకన భావం ఏర్పడుతుంది. దానివల్ల వారికి నా మీదున్న అభిమానం కానీ ప్రేమ కానీ తగ్గవచ్చు. తద్వారా వారి యొక్క చదువులు కూడా సన్నగిల్లుతాయి. అందుకని మీరు రావద్దని నేను మనవి చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఖచ్చితంగా వస్తాను అంటే నేను రాజీనామా చేయవలసి వస్తుంది. ఇకపై తదుపరి ఆలోచన మీది. ఇదంతా చదివిన రాజుగారు కాసేపు ఆలోచించి తిరుగు ఉత్తరంలో ఈ విధంగా సమాధానం రాశారు. నా రాజ్యంలో రాచ మర్యాదలు పాటించాల్సిన అవసరం లేదు. నేనే మీకు వినయపూర్వకంగా టోపీ తీసి గౌరవం ఇస్తాను. మీ గౌరవానికి ఎటువంటి భంగం కలగకుండా చూసుకుంటాను. మీరు ఎటువంటి ఇబ్బంది పెట్టుకోకండి అని సమాధానం పంపిస్తాడు. అదేవిధంగా ఆయన పాఠశాలకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా వ్యవహరించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ దేశపు రాజే గురువుస్థానంలో ఉన్న వ్యక్తికి అంత గౌరవం మర్యాద ఇస్తే ఆటోమేటిక్గా పిల్లల మనసుల్లో కూడా ఆ వాళ్ళ హెడ్ మాస్టరే గొప్ప స్థానంలో ఉంటాడు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, గురువు యొక్క స్థానం ఎప్పుడైనా గొప్పదే. దాన్ని మనమే కాపాడుకోవాలి.